పదిహేడవ పాసురంలో గోదాదేవి తాను ఒక గోపికగా, తన స్నేహితులందరూ కూడా గోపికలుగా భావించుకుంటూ నందరాజ భవనానికి వెళ్ళి వారిని అందరినీ కూడా లేపడానికి, మేలుకొల్పడానికి ఆమె ఇలా ప్రార్థన చేస్తుంది. వస్త్రాలు కావలసిన వారికి వస్త్రాలు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అన్నం కావలసిన వారికి అన్నము, ఫలాపేక్ష లేకుండా దానం చేసేటువంటి ఓ నందగోపాల మా స్వామి మేల్కొనుము అంటుంది. అదేవిధంగా చక్కటి అందమైనటువంటి సుకుమారమైనటువంటి ఓ యశోదాదేవి, ఈ వంశానికంతటికీ కూడా మంగళదీపం వంటిదానా మా స్వామిని నువ్వు లే తల్లి అంటుంది. అదేవిధంగా బలరాముణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మని ఇద్దరినీ కూడా మేల్కొలిపేటువంటి ప్రయత్నం చేస్తూ ముందుగా ఆకాశ మధ్య భాగాన్ని చీల్చుకుని పెరిగి లోకాలన్నింటినీ కొలిచినటువంటి ఓ త్రివిక్రమ శ్రీకృష్ణ, నువ్వు నిద్రించకూడదు, మేల్కొనాలి, మేల్కొనుము. మాకు వాగ్దానం చేసి ఉన్నావు కదా, మేమందరము వచ్చి ఉన్నాము, పరవాయిద్యం ఇస్తామని చెప్పి నువ్వు నిన్ననే మాకు అభయం ఇచ్చావు కదా, లే స్వామి అంటున్నారు. అదేవిధంగా బలరాముని ఉద్దేశించి స్వచ్ఛమైనటువంటి బంగారంతో చేయబడిన కడియాన్ని కాలికి ధరించినటువంటి ఒక బలరామ, మేల్కొనండి మీరు, నీవును మీ తమ్ముడు ఇద్దరు కూడా లేచి దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మమ్మల్ని అనుగ్రహించండి, మాకు శ్రీకృష్ణుడు అనుగ్రహిస్తానన్న ఇస్తానన్నటువంటి ఆ వాయిద్యాలన్నీ కూడా మాకు అందచేయండి అంటూ ఒక్కరొక్కరినిగా వారు లేపుతూ వచ్చారు. ఆకటి వేళలో ఆకలి తెలిసి దాహమేసే వేళ దప్పి పసిగట్టి, ఆకటి వేళలో ఆకలి తెలిసి దాహమేసే వేళ దప్పి పసిగట్టి, బడలిపోయిన వేళ పడకన మార్చి, అమ్మలా అయ్యలా అవ్వలా తాతలా గోకులం అంతటిని సాకేటి రాజా, గోకులం అంతటిని సాకేటి రాజా ఓ నందరాజా. ఇన్ని పసిగట్టావు కానీ కొక్కరొక్కో అనే కోడి కూత విని మేలుకోవాలని కానుకోలేని నీ బద్ధకం వేమని పొగడగలమయ్యా నందరాజా మేలుకో బృందావనం వేలుకో.
నల్లనయ్యను కన్న తల్లి రే పల్లెకు రంగవల్లి, నల్లనయ్యను కన్న తల్లి రే పల్లెకు రంగవల్లి, పల్లెకే మురిపాల వెళ్ళి, ఈ పల్లెకే మురిపాల వెళ్ళి, లేవమ్మ యశోదమ్మ లేచిరావమ్మ, లేవమ్మ యశోదమ్మ లేచిరావమ్మ. మూడు అడుగుల మేర అడిగి మంటి నుండి మింటి వరకు, మూడు అడుగుల మేర అడిగి మంటి నుండి మింటి వరకు, మూడు లోకాల్ కొలిచి గెలిచిన అవక్ర పరాక్రమా త్రివిక్రమా మేలుకో, త్రివిక్రమా మేలుకో. బంగారు కడియాలు కెంపుల్ల సొంపుల్లు బాలార్క కిరణాల బాణాలు గుప్పించు బలరామచంద్రుడా బలరామచంద్రుడా మేలుకో, భువన భవనం బంత ఏలుకో. సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, సిరినోము హరి పూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.